అది మీకు లక్ష్మీప్రదం కావాలంటే ఎవరు వెహికల్స్ కొనాలి? గోల్డ్ మీకు లక్ష్మీప్రదం కావాలి అంటే అభివృద్ధి జరగాలి, దానివల్ల మీకు లాభమే తప్ప నష్టం ఉండకూడదు అనుకునే వాళ్ళు ఎలా కొనాలి అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే గోల్డ్ విషయాన్ని తెలుసుకుందాం. గోల్డ్లో మనం బిస్కెట్ రూపంలో కొనడం శ్రేష్టమా, కాయిన్ రూపంలో తీసుకోవడం శ్రేష్టమా, లేదా నగల రూపంలో తీసుకోవడం శ్రేష్టమా అనే విషయానికి వచ్చినట్లయితే, నగలు లేకుండా ఉన్న వాళ్ళందరూ కూడా నగల కోసం ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ అనేది రాబోతున్నాయి. గోల్డ్ ఇక నుంచి ఏదో పుష్యమి నక్షత్రం వస్తుంది, ఏదో ఒకటి గోల్డ్ కొనాలి ఇలా అని కాకుండా ఇంకాస్త డీప్గా, సో పుష్యమి నక్షత్రంలో ఏదైనా కొంటే ఆస్తులు కానీ, ల్యాండ్ కానీ, అలాగే వెహికల్స్ కానీ, గోల్డ్ కానీ ఇలాంటివన్నీ కొంటే అవన్నీ కూడా లక్ష్మీ ప్రదానికి సంబంధించిన వస్తువులు. అవి ఆ టైంలో వచ్చే మన ఇంటికి వచ్చేవి స్థిరంగా మనతో ఉంటాయి అని మనం పుష్యమి నక్షత్రంలో ఎక్కువగా కొంటూ ఉంటాం కదా. సో అలాంటి వాటివి మనం చేస్తున్న ఈ ముహూర్తాల ఫలంగా మనం చేయబోయే ఈ వర్క్ అన్నీ కూడా మనకి లక్ష్మీప్రదం కావాలి. అది ఎప్పుడవుతుంది? రాబోయే సెప్టెంబర్ మాసంలో మనకి పుష్యమి నక్షత్రం గురువారంతో కలిసి వస్తుంది. అందుకే దానికి ముందే మనం చెప్పబోయే ముహూర్తానికి ముందే గోల్డ్కి సంబంధించిన ముఖ్యమైన విషయాలు మీ అందరికీ షేర్ చేయాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా ముందు ముందు కూడా గోల్డ్కి సంబంధించిన డీప్గా వీడియోస్ అన్నీ రాబోతున్నాయి. మనకి అదృష్టం కలిసి రావడానికి చేయబోయే ప్రయత్నమే పుష్యమి నక్షత్రంలో గోల్డ్ కొనడం కానీ, ఒక బిజినెస్ని స్టార్ట్ చేయడం కానీ, ఒక వెహికల్ కొనడం కానీ. అయితే నగలు లేకుండా ఉన్న వాళ్ళందరూ కూడా నగల కోసం ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు గోల్డ్ తీసుకోవచ్చు. ఇది మన దగ్గర స్థిరంగా ఉండాలి అని తీసుకుంటాం. ఎప్పుడు కూడా గోల్డ్ కొనేవాళ్ళు, గోల్డ్ లోన్లలో పెట్టే వాళ్ళందరూ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, మనం బంగారు ఎప్పుడు కూడా మన ఒంటిపైన ధరించిన దాన్ని తాకట్టు పెట్టకపోవడమే లక్ష్మీప్రదం. సో ఇది చాలా చాలా గమనించాల్సిన విషయం. మనకు ఒక కష్టం వచ్చిందని తీసుకువెళ్ళి మన ఒంటి మీద ఉన్నదాన్ని తీసుకువెళ్ళి పెట్టేస్తూ ఉంటాం. ఆ కష్టం ఎక్కువైతుందే తప్ప దాంట్లో మనకి లక్ష్మీప్రదం అనేది అస్సలు రాదు. ఇదైతే నిజం.
దీన్ని గమనించాల్సిన విషయం. ఇక మేము ఇన్వెస్ట్మెంట్ చెయ్యడమే గోల్డ్ పరంగా చేస్తున్నాము, అది మాకు ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందనే గోల్డ్ కొంటున్నాం, దానికోసమే మేము ఇన్వెస్ట్మెంట్ అనేది ఈ రూపంలో చేస్తున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా మీకు ఇంట్లో మరీ ఎక్కువగా నగలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక సెట్ రెండు సెట్ల వరకు మనకి గోల్డ్ ఉంటే చాలు. ఎందుకంటే దాన్ని ఒంటి మీద వేసుకున్నది పెట్టకూడదు కాబట్టి దాన్ని ఎంత అవసరమో అంతవరకే కొనుక్కోండి. మనకి ఉమా గోల్డ్లో కానీ ఫ్యాన్సీ ఐటెంలో కానీ చాలా రకాలు ఉంటాయి, అలాంటి వాటిని యూస్ చేయడమే బెటర్. మనకి లక్ష్మీప్రదం కావాలి అనుకునే వాళ్ళు గోల్డ్ని బిస్కెట్ రూపంలో కానీ కాయిన్ రూపంలో కానీ ప్యూర్ 24 గోల్డ్ ఉంటుంది కదా, దాన్నే తీసుకోండి. ఇది మనకి లక్ష్మీప్రదం, అత్యంత లక్ష్మీప్రదం. రేపు ఫ్యూచర్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరూ కూడా గోల్డ్ కొని భద్రపరచాలి. అది రేపు మనకి రేపు భవిష్యత్తులో మా దగ్గర డబ్బు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అమ్మాయి యుక్త వయసు వచ్చే టైంకి అని ఇప్పటి నుంచి కూడా తల్లిదండ్రులందరూ కూడా బంగారాన్ని చేర్చి పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పొరపాటును కూడా అమ్మాయికి యుక్త వయసు వచ్చేసరికి ఈ డిజైన్స్ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. మళ్ళీ మనము ఆల్రెడీ డిజైన్స్ ఉన్న గోల్డ్ తీసుకున్నట్లయితే ఇన్వెస్ట్ ప్రకారంగా చెప్తున్న ఒక బిజినెస్ ప్రకారంగా, సో అలా చేసినట్లయితే మనం దాన్ని అమ్మినప్పుడు కూలీ, తరుగు, ఎక్స్ట్రా ఛార్జీలు ఇలాంటివన్నీ కూడా మనకి వేస్టేజ్ అనేది వస్తుంది కదా. అలా కాకుండా మీరు ఒక బిస్కెట్ రూపంలో కానీ కాయిన్ రూపంలో కానీ తీసుకున్నట్లయితే మనకి ప్యూర్గా గోల్డ్ ఉంటుంది. అది ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా నెక్స్ట్ మన కోడళ్ళకి మన మనవరాళ్ళకి చేసే టైం కూడా గోల్డ్ ఫ్రెష్గా ఉంటుంది. కాస్ట్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది. సో మీరు డబ్బుని ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ పైన పెడుతున్నారు అంటే అది మనకి భద్రంగా ఉంటుంది. ఒకవేళ పీకల మీద దాకా కష్టం వచ్చేసింది, ఇలాంటి వాటి దాన్ని మీరు తాకట్టు పెట్టినా కూడా పర్లేదు, ఓకేనా? సో దానివల్ల మనకి అదృష్టానికి కానీ మనకి లక్ష్మీప్రదానికి కానీ ఎక్కువ ఎఫెక్ట్ అనేది పడకుండా ఉంటుంది. ఇది గమనించాల్సిన విషయం. అలా కాకుండా ఆడవాళ్ళు ఇంటికి ఇల్లాలే లక్ష్మి, ఆ లక్ష్మి వేసుకునే నగలు మీ ఇంటి అదృష్టం. వాటిని ఒంటి శరీరం పైన ప్రతిరోజు ఉన్నదాన్ని తీసుకువెళ్ళి గోల్డ్లో పెడితే ఎలాంటి స్త్రీ అయినా తన ఒంటి మీద ఉన్న నగని తన కష్టం గురించి ఎంత క్లియర్గా తెలిసినా అండర్స్టాండింగ్ చేసుకునే అవగాహన ఉన్నా కూడా ఒక్కసారి లేకపోయినా ఒక్కసారైనా కూడా తన నగలు లేవని ఫీల్ అవుతుంది, బాధపడుతుంది. సో మనకి రెండు రకాలుగా దెబ్బ అనేది వస్తుంది. ఇంట్లో ఇల్లాలు ఏడుస్తుంది అనేది ఒకటి, అదృష్టాన్ని తీసుకువెళ్ళి కుదువ పెట్టామనేది, రెండు ఎఫెక్ట్లు అనేది మన పైన పడుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళందరూ కూడా అలా రూపంలోనే చేసుకోండి. ఎన్ని బిస్కెట్లైనా కాయిన్స్ అయినా తీసి మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక ఆస్తి అది రోజు రోజుకి మీకు గోల్డ్ రేట్లు అనేది పెరుగుతూనే ఉంటుంది. ఫ్యూచర్లో కూడా మీరు దాన్నే బలంగా పెట్టి మళ్ళీ ఏదైనా పెద్ద బిజినెస్ కంపెనీలు పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా మీరు ఈ రకంగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బంగారాన్ని అలా తీసుకోవడమే శ్రేష్టం. కామెంట్స్లో అడుగుతున్నారు, కాయిన్ తీసుకోవచ్చా, గోల్డ్ తీసుకుంటేనే నగల రూపంలో తీసుకుంటేనే లెక్క అని చాలామంది అడుగుతున్నారు. ఇక లేదు, మేము ఎటు తిరిగి కూడా పెట్టాల్సిన సిచ్యువేషన్ వస్తుంది గోల్డ్ అనుకునే వాళ్ళు లక్ష్మీదేవి నగల పైన ఉన్న వాటిని పొరపాటును కూడా మీరు నగల్ని తాకట్టు పెట్టకూడదు. మీరు ఇన్వెస్ట్మెంటే గోల్డ్ మీద ఇలా చేస్తున్నామన్న వాళ్ళు నార్మల్ నగల్ని తీసుకోండి. అవి కూడా ప్రతిరోజు వేసుకునేలాంటి నగల్ని పొరపాటున అస్సలు కూడా పెట్టకూడదు. ఇది మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఇంకా హస్త నక్షత్రం కూడా రాబోతుంది కాబట్టి మీకు ఈ గోల్డ్ పుష్యమి నక్షత్రం ఎప్పుడు అని చెప్పిపోయేదానికి ముందే మనకి మెయిన్గా హస్త నక్షత్రం వస్తుంది. దానికి సంబంధించిన నెక్స్ట్ వీడియో వస్తుంది. ఇంకా మీకు అందుకునే వాళ్ళందరికీ కూడా ఇప్పటి నుంచినే ఒక అవగాహన ఉండాలి. సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది కాబట్టి. ఇంకో విషయం, మనకి ఈసారి మనకి పక్షాలు వస్తాయి కదా, పితృపక్షాలు. ఆ పక్షాల్లో మహాలయ పక్షాల టైంలో వస్తుంది మనకి. గురువారంతో కలిసి వస్తుంది పుష్యమి నక్షత్రం. ఇప్పుడు పక్షాలు ఉన్నాయి కదా, కొనాలో కొనకూడదు అనేది సందేహం లేదు. మీ ఒక లక్కకి ఆహ్వానం పలుకుతున్నాం అనేది ఇక్కడ సెంటిమెంట్ అంటే మీరు వివాహానికి సంబంధించినవి ఏది చేయకూడదు. ఇప్పుడు మంగళసూత్రాలు ఉంది, ఇవన్నీ కూడా మనకి సెంటిమెంట్. ఇక్కడ డబ్బు కంటే ప్రధానంగా మనం ఒక సెంటిమెంట్కి ఒక సాంప్రదాయానికి విలువిస్తాం. అలాంటి వాటిపైన ఆ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. మీరు డబ్బు పరంగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, నా బంగారు మేము ఆస్తులు పెంచాలి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరూ కూడా తప్పకుండా కొనుక్కోండి. ఓకేనా? బిస్కెట్ రూపంలో కొనుక్కోండి. వెండి కూడా మనకి అవి కూడా బిస్కెట్లు అనేది దొరుకుతాయి. వెండి కూడా ఇంకా ఫ్యూచర్లో ఎన్నో డిజైన్స్ అనేది రాబోతూ ఉంటాయి. మనం కొన్నప్పుడేమో జీడిపప్పు రేట్లు ఉంటాయి, మనం అమ్మాలనుకుంటే కందిపప్పు రేట్లు అయిపోతుంది ఏదైనా కూడా, అంతే కదా. సో అలాంటప్పుడు అలాంటి వాటిపైన మనం day by day day by day మన లైఫ్లో ఎదుగుదల అనేది కనిపించాలి. అప్పుడే దానికి ఒక మీనింగ్ అనేది ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను. ఓకేనా? ఇంకా వెహికల్స్ కొనే వాళ్ళందరూ గమనించాల్సిన విషయం ఏంటి, వెహికల్స్ని మీరు ఎలా కొంటున్నారు? మీరు దాంట్లో కూడా డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే ఆ వెహికల్ కొన్న తర్వాత దాంట్లో మీకు డబ్బు రావాలి అంటే ఇప్పుడు రెంట్కి ఇస్తూ ఉంటారు వెహికల్స్, అలాంటి వాళ్ళు శ్రేష్టంగా కొనుక్కోండి. అక్కడ మీరు ఒక బిజినెస్ పరంగా ఆ వెహికల్ని కొంటున్నారు. అలా కాకుండా ఏదో మేము డైలీ యూస్ చేయడానికి అప్పుడప్పుడు సొంత కారు కొంటూ ఉంటాం కదా, ఇది ఇన్వెస్ట్మెంట్ అనేది మనం ఈఎంఐ ద్వారా తీసుకుంటూ ఉంటాం. అలా తీసుకున్నారంటే మీరు ఆ రోజు అప్పు చేస్తున్నారనేది అక్కడ గమనించాల్సిన విషయం. ఓకేనా? సో ఇది గమనించుకోండి. అప్పు చేసేది కూడా మీరు బిజినెస్ పరంగా చేసి మళ్ళీ దాంట్లో డబ్బులు రోజు వస్తాయి అనే అప్పు వేరు. మనం అప్పు తీసేసుకొని కూర్చొని ఏళ్ళ తరబడి వడ్డీలు కట్టుకుంటూ అప్పులు కట్టుకుంటూ ఉండే ఇన్వెస్ట్మెంట్ వేరు. ఇది మీరు గమనించాల్సిన విషయం. వెహికల్ కొనాలి అనుకునే వాళ్ళు సో ఇలా మీరు ఇన్వెస్ట్మెంట్ ఈఎంఐ ద్వారా కట్టి కూర్చొని దాంట్లో ఏమాత్రం లాభం లేకుండా కడుతున్నామనే వెహికల్స్ కంటే కూడా పుష్యమి నక్షత్రం చాలా చాలా పవర్ఫుల్, పవిత్రమైనది, లక్ష్మీప్రదమైనది. ఇక్కడ మీరు లైఫ్లో డెవలప్మెంట్ కావడానికి ఈ నక్షత్రాన్ని యూస్ చేసుకోండి, ఓకేనా? చాలామంది వెహికల్స్నే ఒక బిజినెస్గా పెట్టుకుంటూ రెంట్కి ఇస్తూ దాంట్లోనే ఎంతో డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రధానంగా దానికి కేటాయించుకోండి. అండ్ కూడా మనకి మెయిన్లో ఫ్యూచర్లో ఈ ల్యాండ్కి చాలా, ఆ ల్యాండ్ ఉన్న ప్లేస్ అంతా కూడా డెవలప్మెంట్ అవుతుంది అనుకున్నప్పుడే కదా అది మనకి నెక్స్ట్ జనరేషన్ కానీ, నెక్స్ట్ మనం ఎప్పుడైనా అమ్మాలి అనుకున్నప్పుడు కానీ డబుల్కి త్రిబుల్ రేట్లు పెరగాలి. అలాంటి ప్లేసుల్లో ఉన్న వాటిని కూడా ఇలాంటి రోజుల్లో మీరు కొనడానికి ట్రై చేయండి. ల్యాండ్ చాలా రోజుల నుంచి కొనాలనుకుంటున్నాము, కుదరనే లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఈ పుష్యమి నక్షత్రం రోజున మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, అడ్వాన్స్లు ఇవ్వచ్చు. అడ్వాన్స్ ఇచ్చినా కూడా కొన్న లెక్కలోకే వస్తుంది. స్టార్టింగ్ అడ్వాన్స్ ఇస్తాం కదా, అది కూడా ఇవ్వవచ్చు. లేదా ఆ రోజే రిజిస్ట్రేషన్ పెట్టుకుంటే ఇంకా చాలా మంచిది. భూమి, బంగారం. సో మీరు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే బంగారు, భూమి ఇవి రెండు ఒక్కటే. ఈ రెండింటి పైన కూడా ఫస్ట్ది యూస్ చేయండి. తర్వాతే వెహికల్స్ కానీ, ఇంకోటి కానీ, ఫ్లాట్లు కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఈ రెంటి తర్వాతే మనకి ఫ్యూచర్లో లక్ష్మీప్రదం, ఫ్యూచర్లో అభివృద్ధి జరగాలి, మనం రోజు రోజుకి డెవలప్మెంట్ కావాలంటే మన ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు కూడా ఇలాంటి వాటిపైనే ఉండాలి. సో ఇదండి ఈ రోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. కొనాలి అనుకుని బంగారం కొనే వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన ఉంటుంది అనేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. దేనిపైన కూడా ఒక 10 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాము అంటే అది ఫ్యూచర్లో ఎంతవరకు దానివల్ల లాభం ఉంటుంది, లాభమా నష్టమా అనేది గమనించి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఇంకా ముహూర్తం ఏంటి, ఏ గడియల్లో కొనాలి అనేదన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకోబోతున్నాము. మీ అందరికీ నచ్చిందని, అలాగే ప్రతి ఒక్కరికి బంగారం కానీ, ల్యాండ్ కానీ, వెహికల్స్ కానీ కొనే వాళ్ళందరికీ కూడా యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.